బాలినేని వాసన్న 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 అనే దగ్గర నుంచి నువ్వు ఎప్పుడు వెళ్తావన్నా అని ఎదురు చూసేదాకా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలలో తెచ్చుకున్నాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రిఫరెన్స్ ఇవ్వలేదు, మాటలు నాకు పట్టించుకోలేదు ఇదని చెప్తా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఆయన విజన్లో మనందరం పనిచేయాలి. వాస్తవానికి అధినేత అందరి మాటలు వింటాడు, కానీ అందరిది పాటించాలని కూడా ఉండదు. ఆయనకి నచ్చింది తీసుకొని దాన్ని ముందు తీసుకెళ్తాడు. ఆయన్ని ఆయన నాయకత్వాన్ని మనందరం బలపరచాలి. ఆయన తీసుకున్న డెసిషన్ ఇది ఏ పార్టీలో జరుగుద్ది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ డెసిషన్ తీసుకున్నా కూడా తెలుగుదేశం వాళ్ళు అవి తప్పులని తెలిసినా కూడా గమ్ము చేస్తూ ఉంటారు. అలాగే వైసీపీ వాళ్ళు కానీ, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పార్టీ కానీ, ఏ పార్టీ అయినా అంతేగాని నేను మాట చెప్పంగానే తీసుకోలేదు అని చెప్పి రాజీనామాలు చేసే రాజకీయాలు అయితే ఇప్పుడు రోజులైతే ఎవరు రాజకీయాల్లో రావద్దు. Because రాజకీయాల్లో అలుగుళ్ళు ఉంటాయి, మన మాట చెల్లకపోవచ్చు. ఒకప్పుడు ముప్పై ఏళ్ళ క్రితం, ఇరవై ఏళ్ళ క్రితం బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రాజకీయాలు చేసేటప్పుడు పూర్తి స్థాయిలో ఒక పెద్దన్నలాగా ఆయన పాత్ర పోషించాడు. ఇప్పుడున్న పరిస్థితులకి ఏంటంటే రకరకాల ఆలోచనలు, భిన్నమైన వ్యక్తులు, భిన్నమైన ఆలోచనలు. అప్పుడు ఏంటంటే ఎవరికి వాళ్ళు రాజకీయాల్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళు ఇప్పుడు సీనియర్ అయ్యలే సీనియర్టీలు అయ్యారు. వాళ్ళ ఆధిపత్యాన్ని అంటే వాళ్ళ ఆలోచనల్ని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పూర్తి స్థాయిలో నా మాట చెల్లుబాటు కావట్లేదని భావించినట్టుగా నాకైతే కనపడతా ఉంది. జిల్లాలో కూడా జిల్లాలో కూడా పార్టీ అధికారంలోకి వచ్చాక మంత్రి పదవిలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రెండున్నర సంవత్సరం అంతా ఉన్నారు. ఈ రెండున్నర సంవత్సరం బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పెత్తనం అంతా చేశారు. మంత్రి పదవి తీసేశాక కొద్దిగా ఆయన బాధపడ్డారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి రీజనల్ కోఆర్డినేటర్ పదవి ఇస్తే నేను అది చెయ్యను అని చెప్పి మళ్ళీ ఒంగోలులోనే రాజకీయం చేసుకుంటానని మళ్ళీ వెనక్కి రావటం. ఇట్లా ఒక అధినేత పూర్తి స్థాయిలో పని అప్ప చెప్తే లేదు లేదు అని చెప్పి పక్కకు దుప్పుకోవడం ఆ ఆ రోజైతే ఎవరికైనా ఇదేంటి అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటని ఈయన పక్క తప్పుకోవటం ఏంటి అని ఆ రోజు చాలామంది అన్నారు. ఇక రెండు సంవత్సరాల నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇవాళ పార్టీ మారుతారు, రేపొద్దున మాట్లా మారుతారు, ఎల్లుండి మారుతారు ఐదు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ నాకు మొన్న అన్నా నేను, ఆయన మారుతా మారుతా అంటాడు, మారడు అనుకున్నా. ఫైనల్గా డెసిషన్ అయితే తీసుకున్నాడు. పార్టీ అయితే మారి రేపు పవన్ కళ్యాణ్ గారు పార్టీలో చేరబోతున్నాడంట. రేపు ఏదో మీటింగ్ ఉందంట. ఒకటి నాకేమనిపిస్తుందంటే పార్టీ మారడానికి ఆయన ఆర్థికంగా ఇప్పుడు చితికిపోయి ఉన్నారు. ఈ ఎలక్షన్లో చాలా చోట్ల భారీగా ఖర్చు పెట్టడం జరిగింది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఆ తాలూకా వాళ్ళకి డబ్బులు తెచ్చిన చోట కట్టాలి కాబట్టి మేబీ అధికార పార్టీ అండుంటే ఎంతో కొంత ముందుకెళ్ళే ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆయన జనసేన పార్టీని చూజ్ చేసుకుని ఉండొచ్చు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి అక్కడ దామచర్ల జనార్దన్కి ఈయనకి వైరం ఉంది. ఇప్పుడు దామచర్ల జనార్దన్ గారు అత్యంత అసంతృప్తిగా ఆయన ఉంటాడు ఖచ్చితంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఇష్యూతోటి.
బహుశా ఇంక ఏంటంటే ఇంక బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నాకు తెలిసిన మొట్టమొదటి రా ఈ రాజకీయాల్లో నాకు రెండే రెండు పేర్లు తెలుసు. ఒకటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత మాగుంట శ్రీనివాసరెడ్డి గారు. నాకు ఊహ తెలిసాక ఫస్ట్ మా జిల్లాలో. ఆ తర్వాత క్రమేణా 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 ఒక్కొక్కరు ఒక్కొక్కరు చూడటం ఇట్లా నా వరకు అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఒకప్పుడు చాలా గౌరవించేవాడిని. కాలక్రమేణా ఏంటంటే చిన్నదానికి ఉన్నదానికి అలగటం, ఆ అలుగుడు మెంటాలిటీ అనేది రాజకీయాల్లో సెట్ కాదు. ఎస్ అవ్వలేదా మీరు మీరు చూసుకోండి. మీరు రా జిల్లాకి పెత్తనం కావాలి అనుకున్నప్పుడు వేరే వాళ్ళు నాకెందుకు అని అనే ఆలోచనతో ఉన్నప్పుడు మీరు పూర్తి స్థాయిలో మీ వరకే చూసుకుంటే బాగుండేది. జిల్లాలో మిగిలిన ఇన్ఛార్జీలు కానీ వీళ్ళందరూ బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో సఖ్యతగా ఉన్నారని మాత్రం నేనైతే అనుకోను. చాలామంది ఇంక పేర్లు ఎందుకు, కొంతమంది అసంతృప్తి డైరెక్ట్గా నేను ఎప్పుడేం మాట్లాడినప్పుడు నాతో కూడా వెళ్ళగక్కుతూ ఉంటారు. ఆయన కొంతమంది అన్నారు నాతోటి, ఇంకా పేర్లు ఎందుకులేండి, ఇంక మళ్ళీ ఆ ఇష్యూ ఎందుకులే కానీ ఇప్పుడు మేబీ జిల్లా అధ్యక్షుడు ఆయనకి ఇస్తే తీసుకోండి అని ఉంటాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తప్పితే ఇప్పుడు ఇంకొక ఆప్షన్ లేదు. Because ఎందుకంటే ఈ మూడేళ్ళు అనేది మనకు చాలా కీలకం. పార్టీ క్యాడర్ దెబ్బతినకూడదు, ఆర్థికంగా డబ్బులు పెట్టేవాళ్ళు కావాలి. రెండోది రాష్ట్ర స్థాయిలో కొంత నేమున్న వ్యక్తి కావాలి. వాస్తవానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు దానికి అర్హుడని నేనైతే అనట్లేదు, కానీ ఎందుకంటే మా జిల్లాలో చాలామంది అయితే ఉన్నారు. ఆయన అర్హుడని మా జిల్లాకైతే మా జిల్లాలో ఎవరినైనా ఇస్తే మా ప్రాంత ఆనందం కూడా మాకుంటుంది, ఎస్ మా జిల్లా వ్యక్తే ఇన్ఛార్జ్ అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని మేము తూచా తప్పకుండా అమలు చేసుకోవాలి. Because ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మాకు అందుబాటులో ఉంటాడో ఉండడో, అదే మా జిల్లాలో మా ప్రాంతంలో ఎవరికైనా జూపిడి లాంటి వాళ్ళకో, లేకపోతే చంద్రశేఖర్ గారు లాంటి వాళ్ళకో, శివన్న లాంటి వాళ్ళకో, లేకపోతే ఇట్లాంటి వాళ్ళకి ఎవరో ఒకరికి ఇస్తే మాకు అందుబాటులో ఉంటారు. మేము ఎప్పుడైనా మాట్లాడటానికి కూడా బాగానే ఉంటుంది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మేబీ ఏ ఇష్యూతో వెళ్ళాడో ఆయన వ్యక్తిగత అభిప్రాయాన్ని ఒకప్పుడు ఎంత కాదనుకున్నా నేను అభిమానించిన నాయకుడు కాబట్టి ఇంతకు మించి నేను మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. కానీ ఫైనల్గా ఒక స్టేజ్ వచ్చేసరికి రాజకీయాల్లో ఇటువంటి వ్యక్తి సెట్ కాడు అనే దాకా వెళ్ళిపోయాడు. ఒకప్పుడు చక్రం తిప్పినటువంటి వ్యక్తి, రాష్ట్ర స్థాయిలో గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నిర్ణయాలు అంటే రాజకీయాల్లో ఎప్పుడు వ్యూహాలు అనేవి ఖచ్చితంగా కావాలి. ఆ వ్యూహాలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రచించలేక రాజకీయాల నుంచి జనసేన పార్టీలోకి వెళ్తున్నాడు. బహుశా జనసేన పార్టీలోకి వెళ్ళినా ఆయన ఎక్కువ రోజులు ఇమడకపోవచ్చు అక్కడ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి తీరు మనందరూ తెలుసు, ఆయన తీరుతెన్నులు ఎలా ఉంటాయని. ఇక్కడే లేనప్పుడు ఇంకా అక్కడే అక్కడే ఉంటుందో. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు బహుశా ఇంకా రాకపోతేనే బాగుండే మన పార్టీలోకి. ఐదేళ్ళు ఒంగోలులో అసలు ఒంగోలు అంటే వాసన్న అనేటట్టు ఉండేది ఒకనొక టైంలో. ఈరోజు ఒంగోలు అంటే వాసన్న ఆ పేరంతా ఆయన పోగొట్టుకున్నాడు, చేతులారా చేసుకున్నాడు. అది ఎక్కడ పోయిందని ఆలోచించుకొని రాజకీయం మళ్ళీ ఆయన ఫస్ట్ నుంచి మొదలు పెట్టాలి. అది జగన్మోహన్ రెడ్డి గారు ఓటు బ్యాంక్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుందా, ఆయన వెంట ఎంతమంది నడుస్తారో చూడాలి. మరి చూడాలా. దయచేసి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎంత కాదనుకున్నా నిన్న మొన్నటిదాకా మీ నాయకత్వంలో ఈ జిల్లా ప్రజలు మేమందరం పనిచేసాం కాబట్టి ఖచ్చితంగా మీరు ఏ డెసిషన్ అయితే రేపు పవన్ కళ్యాణ్ గారు పార్టీలో తీసుకుంటున్నారో ఆ డెసిషన్ మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాం. కానీ దయచేసి వైఎస్ఆర్సీపీలో మాత్రం నాకు తెలిసి ఒక మంచి చేశారు. చివరిలో చివరి సంవత్సరం చివరి ఆరు నెలల్లోనే మీరు రాజీనామా చేసింటే కొత్త లీడర్ని తయారు చేసుకోవడం కష్టమయ్యేది. మీరు అవకాశం వైఎస్ వైఎస్ఆర్సీపీకి జగనన్న మంచి అవకాశం ఇచ్చారు. ఇప్పుడే రాజీనామా చేసి ఎవరిని తయారు చేసుకోవడానికి మంచి పని చేశారు.